ప్రియులను 3 రోజుల పాటు అలరించిన హైదరాబాద్ సాహితీ పుస్తక పండుగ ముగిసింది. హైదరాబాద్ రాయదుర్గంలోని సత్య నాలెడ్జ్ సిటీ టీ హబ్బుల్లో జరిగిన లిటరరీ ఫెస్టివల్ దేశంలోని అనేక మంది సాహితీవేత్తల రచనలు, ఇతర కళా ప్రదర్శనలకు వేదికగా నిలిచింది. ఆ వివరాలు చూద్దాం.
భాగ్యనగరం వేదికగా 15వ హైదరాబాద్ సాహితీ పుస్తక పండుగ కన్నుల పండుగగా జరిగింది. నగరంలోని సత్వ నాలెడ్జ్ సిటీ టీ హబ్బుల్లో 3 రోజుల పాటు జరిగిన ఈ సాహితీ పండుగలో సంస్కృతి, సాహిత్యంపై పలు కార్యశాలలు నిర్వహించారు. సాహిత్యం, పర్యావరణం, ఆవిష్కరణలు, పిల్లల కథలు బోధించడం ఎలా, వారికి ఎలాంటి సాహిత్యం అవసరం వంటి విభిన్న అంశాలపై చర్చాగోష్ఠులు జరిగాయి. సింధీ సాహిత్యం, సంస్కృతిపై ప్రత్యేక కార్యక్రమాలు జరిగాయి. ఐరోపా ఖండంలోని చిన్న దేశం లిథువేనియా ఈ వేడుకలో ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది. ఆ దేశ సంస్కృతి, సంప్రదాయాలను తెలుసుకునేలా ప్రత్యేక సదస్సులు జరిగాయి. వివిధ రంగాల్లో ప్రతిభ చూపిన యువతతో చర్చాగోష్ఠులు, మీట్ my book పేరుతో పుస్తకావిష్కరణలు, ప్రదర్శనలు, థియేటర్ వంటి పలు కార్యక్రమాలు నిర్వహించారు. ఈ సాహితీ పండుగలో సాహిత్యం, సంస్కృతి, సైన్స్ అండ్ టెక్నాలజీ, అంతరించిపోతున్న భారతీయ భాషలు, పర్యావరణ పరిరక్షణ తదితర అంశాలపై ప్రత్యేక సదస్సులు, వర్క్షాప్, కళా ప్రదర్శనలు నిర్వహించారు. 3 రోజుల సాహితీ పండుగలో విశ్రాంత ఐఏఎస్ అధికారి బిపి ఆచార్య, ఆర్బీఐ పూర్వ గవర్నర్ దువ్వూరి సుబ్బారావు, ప్రముఖ నటుడు దర్శకుడు అమోల్ పాలేకర్, నటులు ఎంకే రైనా, సిద్ధార్థ్, పౌర హక్కుల కార్యకర్త అరుణ్ రాయ్, వైద్యురాలు డాక్టరు సౌమ్య స్వామినాథన్, చరిత్రకారుడు రాజ్మోహన్ గాంధీ, సామాజిక కార్యకర్త సునీతా కృష్ణన్ తదితరులు సుమారు 200 మంది ప్రముఖులు ప్రసంగించారు. చివరి రోజు అనేక మంది రచయితలు, చిత్రకారుల రాకతో సాహితీ పుస్తక పండుగ ప్రాంగణం సందడిగా మారింది. ఈ సాహితీ పండుగలో దివంగత రచయిత రాయప్రోలు సుబ్బారావు గారి మనవరాలు అపర్ణ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ ఎంతో మందికి పరిచయ వేదికగా ఈ సాహితీ ఉత్సవం ఉందన్నారు. ఈ వేదిక ద్వారా ఎన్నో కొత్త విషయాలు తెలుస్తున్నాయన్నారు.
రైటర్ రాయప్రోల్ సుబ్బారావు గారి మనవరాల్ని. అయితే మా నాన్నగారు శ్రీనివాస్ రాయప్రోల్ గారు ఆంగ్లంలో రాసేవారు. ఆయన పేరు పైన నేను ఒక పోయిటరీ ప్రైజ్ పెట్టామన్నమాట. హైదరాబాద్ లిటరరీ ఫెస్టివల్లో ఇవ్వబడ్డదన్నమాట. అజయ్ కుమార్ అనే అబ్బాయి, 23 ఏళ్ల అబ్బాయి, ఎఫ్లు యూనివర్సిటీలో చదువుకున్నాడు, ఆయనకు వచ్చింది. ఈసారి మేన్కా శివదసాని బాంబే నుంచి, ఆవిడ సింధీలో ఇంగ్లీష్లో పోయిట్స్ రాస్తారు, ఆవిడ జ్యూరీ మెంబర్.
పుస్తక ప్రియులకు సాహితీ పండుగ లాంటి కార్యక్రమాలు ఎంతో ముఖ్యమైనవని మహానటి సావిత్రి, ఎంఎస్ సుబ్బలక్ష్మిలపై పుస్తకాలు రాసిన గార్లపాటి పల్లవి అన్నారు. ఎన్నో కొత్త విషయాలు తెలియడమే కాకుండా ఈ సాహితీ ఉత్సవంలో అనుభవజ్ఞుల పరిచయాలు కలిగాయని చెప్పారు.
నేను మహానటి సావిత్రి మీద ఒక పుస్తకము, తర్వాత రెండో పుస్తకము ఎంఎస్ సుబ్బలక్ష్మి గారి మీద, వీరిద్దరి మీద జీవిత చరిత్రలు రాశాను. ఇక్కడ నేను చేస్తున్నది ఏంటంటే మీట్ my book అనే సెషన్లో అనేకమైన రచయితలను, రచయితలను పరిచయం చేస్తున్నాను హైదరాబాద్ లిటరరీ ఫెస్టివల్ ద్వారా. ఇప్పటిదాకా ఒక హిందుస్థానీ క్లాసికల్ సింగర్ వచ్చారు. ఆయన ధృపద్ సంగీతంపై గొప్ప పుస్తకం రాశారు.
సాహితీ ఉత్సవంలో ప్రదర్శించిన వైవిధ్యమైన పెయింటింగ్లకు మంచి స్పందన లభించిందన్నారు ఔత్సాహిక చిత్రకారుడు శ్యామ్ కుమార్. సాహిత్య పండుగ ఎన్నో అవకాశాలు కల్పించిందని చెప్పారు.
నేను వాటర్ కలర్ పెయింటింగ్స్ చేస్తుంటానండి. నేను టీచింగ్ కూడా చేస్తుంటాను. నా సబ్జెక్ట్స్ వచ్చేసి యానిమల్స్, మోస్ట్లీ యానిమల్స్, ఎందుకంటే అది చాలా సింపుల్ కనెక్షన్స్ ఉంటాయి. ఆ రెస్పాన్స్ చాలా బాగుంది. జనాలు త్వరగా కనెక్ట్ అవుతున్నారు నా పెయింటింగ్స్తో, బాగా సపోర్ట్ చేస్తున్నారు.
3 రోజుల పాటు జరిగిన సాహితీ ఉత్సవం అటు రచయితలు, చిత్రకారులకే కాదు, సందర్శకులకు సాహితీ పరిమళాలు పంచింది. Bureau report, Doordarshan news.